Sunrisers Hyderabad versus Punjab మధ్య జరిగిన మ్యాచ్లో సన్రైజర్స్ హైదరాబాద్ పంజాబ్పై నాలుగు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పంజాబ్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన సన్రైజర్స్ హైదరాబాద్ పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల పదిహేను పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించేసి పంజాబ్పై నాలుగు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. SRH బ్యాటింగ్ చూసుకున్నట్లయితే అభిషేక్ శర్మ అరవై ఆరు పరుగులతో రాణించగా రాహుల్ త్రిపాఠి ముప్పై మూడు పరుగులు, నితీష్ కుమార్ రెడ్డి ముప్పై ఏడు పరుగులు, చివర్లో క్లాసెన్ నలభై రెండు పరుగులు చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీంకు విజయాన్ని అందించాడు. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్లపై డేవిడ్ వార్నర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ప్రారంభం నుంచి చాలా అద్భుతంగా ఆడుతూ అదే ఫామ్ను కొనసాగిస్తూ చాలా అద్భుతంగా ఆడుతున్నారని SRH ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు డేవిడ్ వార్నర్. అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ ఆటగాళ్ళు తమ యొక్క ఫామ్ను ఇలానే కంటిన్యూ చేస్తే ఐపీఎల్ ట్రోఫీని సొంతం చేసుకుంటుందని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ముఖ్యంగా ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, క్లాసెన్లు చాలా అద్భుత ఫామ్లో ఉండి టీముకు విజయాన్ని అందిస్తున్నారని వారిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు డేవిడ్ వార్నర్. అయితే ఈ విషయాన్ని ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు డేవిడ్ వార్నర్.